Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం వచ్చేసాం నిర్మలా సిల్క్స్ కండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. పట్టు శారీస్ అండి. లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా మనం చేస్తూ ఉంటాం. సూక్ష్మ లోపాలు గల శారీస్ అన్నమాట. 1250 రూపీస్ కే ఇస్తున్నారు. సో ఈ రోజు కూడా చూస్తున్నాము కొత్త కలెక్షన్ అన్నమాట. ఈ శారీ ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేసి చూద్దాము. చిన్న చిన్న ఎక్కడైనా వీవింగ్స్ డిఫెక్ట్ కానీ లేకపోతే ఏదైనా అలా చిన్న అండి కనిపించి కనిపించినట్లు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది, రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇది. సో ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది లుక్ అయితే. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, మనం ఓపెన్ చేసిందని కాదు, మిగతా శారీస్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, ఒకసారి లుక్ చూద్దాం. ఇలా ఉంటుందండి లుక్ అయితే. ఇది పళ్ళు వచ్చింది చూసారు కదా. ఓన్లీ 1250 రూపీస్ అండి. సూక్ష్మ లోపాలు గల పట్టు శారీస్ అన్నమాట. సో వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అలాగే ఈ రోజు ఈ వీడియోలో ఇంకా ఎన్నో ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఆఫర్స్ ని మిస్ అవ్వద్దు. అలాగే టాప్స్ కలెక్షన్ కూడా ఉంది, లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముడు వారి గేట్ అంటే మీకు ఎవరైనా చెప్తారు. అక్కడ మనకి స్క్రీన్ మీద నంబర్ మీద కాంటాక్ట్ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ మీద నంబర్ ఉంది, దానికి సంబంధించి రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనం పట్టు సైజ్ మంచి ఆఫర్లు పెట్టామండి. మళ్ళా కొత్త స్టాక్ వచ్చింది, మనకి కొద్దిగా సూక్ష్మ రూపంలో వచ్చింది. బట్ ఏమైనా బాగా మైనర్ డ్యామేజ్ అంటారండి, అవి వచ్చినాయి అనమాట.
రావచ్చు రాకపోవచ్చు కూడా.
ఇంకా టాప్స్ కూడా మంచి ఆఫర్స్ వచ్చినాయి. సో ఫస్ట్ మన పచ్చిలు చూపెట్టేదండి.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే,
ఈ శారీ మొత్తం ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ అండి. యాక్చువల్ రేట్ వచ్చి 2000 నుంచి 3000 ఆ రేంజ్ ఐటమ్ అండి. చాలా చక్కని ఐటమ్ అండి. మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ ఏమైనా మనకి సూక్ష్మ రూపం కూడా అసలు ఎక్కడ కనపడట్లేదు.
అవును, ఎక్కడైనా చిన్నగా
బట్ అయినా కొన్ని చేలుకు వచ్చేస్తున్నాయి అనమాట. సో మేము క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాం అంతే.
వీవింగ్ ఏమన్నా డిఫెక్ట్ ఉండొచ్చు అంతే.
అయినా సరే క్లియర్ గా మెన్షన్ చేస్తాం, మీరు ఆ లెక్కనే అనుకుని నడవండి.
ఓకే,
యాక్చువల్ అంటే 2500 నుంచి 3000 ఆ రేంజ్ అండి.
అవును.
బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా మనకి ఒక్కటే రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 1250కి ఇస్తాం మేడం.
ఓకే, టెంపుల్ డిజైన్ వచ్చిందండి చక్కగా ఇదైతే.
ఇప్పుడు వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తున్నాయండి ఇంకా.
ఓకే,
సో ఒక్కసారి ఇలా స్టాక్ అనేది క్లియర్ గా చూపిస్తే జనాలకు కొద్దిగా అర్థమైనట్టు ఉంటుందండి.
అవును,
సెకండ్ కలర్
వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి, సేమ్ డిజైన్ కాదు, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్,
వైలెట్ కలర్ అండి.
బ్యాక్ తిప్పుతావు, బ్యాక్ అది శారీ, శారీ కలర్ కూడా చూపిద్దాం. ఓకే,
చూడండి ఇంకో డిజైన్ అండి.
ఓకే, నెక్స్ట్ ఇది రేర్ కలర్ అండి, చాలా డిఫరెంట్ గా వచ్చింది కలర్.
ఇది కూడా యాక్చువల్లీ ప్యూర్ కంచి పట్టు డిజైన్ అండి. లైట్ గా రావచ్చు, దారం ఏదైనా పోగు రావచ్చు. ఇది మంచి తలంబ్రాల చీర అండి. యాక్చువల్లీ 3000 పైన ఉంటుంది తలంబ్రాల చీర.
అవును,
బట్ ఇప్పుడు ఇది కూడా మనకి మంచి రేట్లు వచ్చిందండి. ఎల్లో కలర్,
బాగున్నాయి.
ఇది మాత్రం ఎక్సలెంట్ శారీ అండి.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి ఇవి.
ఒక 50 డిజైన్స్ పైన వస్తాయండి. బట్ ఇది ఎక్కడండి, ఏ రోజు వస్తుంది వీడియో ఒక గంట 2 గంటల స్టాక్ అయిపోయింది. సో ప్లీజ్ మీరు ఆన్లైన్ లో ఫస్ట్ వస్తే బుకింగ్ చేసుకోవచ్చండి. మా వీడియో ఎప్పుడైనా 9 నుంచి 9:30 లోపు వస్తాయి.
ఓకే,
మీరు ఆన్లైన్ లో బుకింగ్ చేస్తే త్వరగా స్టాక్ దొరుకుతుంది. చాలా మంది చెప్తున్నారు స్టాక్ ఇవ్వలేకపోతున్నాం.
అవును. ఓకే
సో ఎవరు వస్తారో వాళ్ళకి స్టాక్ వస్తుంది అనమాట. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి చూడండి.
ఓకే,
ఇది
చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
లెమన్ ఎల్లో 1250 అంటే చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. అసలు మీకు అంత తక్కువలో ఇలాంటి మంచి ఐటమ్స్ అనేది మీకు ఎక్కడ దొరకదండి. ఇది కాంట్రాస్ట్ బార్డర్, ఇది కూడా
ఓకే
చాలా బాగుందండి. ఇది సిల్వర్ వచ్చిందండి.
ఓకే, మొత్తం అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. పట్టు శారీ కలెక్షన్ చూస్తున్నాము.
50 డిజైన్స్ వరకు ఉంటాయండి.
ఏ శారీ అయినా 1250 రూపీస్ ఓన్లీ. ఓకే, ఇదైతే చాలా బాగుందండి. Okay, 1250 rupees.
Yes madam.
Next collection sir.
ఇది మంచి డిజైనర్ జిమ్మిచూ శారీస్ అండి. చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది మాకు ఈ fabric the.
Okay, జిమ్మిచ్చులో చాలా డిఫరెంట్ మోడల్ అండి, షిబోరి వచ్చింది.
Super heavy response, సూపర్ హెవీ రెస్పాన్స్ అండి.
ఓకే,
శారీ మొత్తం cut work, heavy close look madam, cut work లాగా వచ్చింది. అసలు చాలా బాగుంటుందండి, అసలు చాలా చాలా.
బాగుంది.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం, డిజైనర్ బ్లౌజ్.
ఓకే, చాలా బాగుందండి. ఇది బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదేమో డిజైనర్ బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ మనం 1100 నుంచి 1200 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇవి కూడా మనం మంచి ఆఫర్స్లో ఇస్తాం. ఏ శారీ తీసుకోండి madam, only 695 madam.
ఎంత సార్ ఇది?
Yes ma'am, వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం.
695 rupees. ఓకే,
ఇది second colour,
695 rupees only అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
third colour,
షాప్ని విజిట్ చేయండి, చక్కగా పర్చేస్ చేయండి.
Fourth colour,
వీటిలో కలర్స్ ఇవి,
fifth colour,
colours అన్ని బాగున్నాయండి.
sixth colour అండి. ఇది గ్రీన్ కలర్ అండి.
ఓకే,
సో ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 695 మేడం.
ఈ కలర్ వస్తుంది. ఓకే, కలెక్షన్ ఏంటి సార్?
ఇది డిజైనర్ జిమ్మిచూ శారీస్ అండి. సూపర్ సేల్ అండి ఈ శారీస్ ఇప్పుడు.
ఓకే,
ఇవి యాక్చువల్ రేంజ్ వచ్చి 450 నుంచి 500 ఆ రేట్ నడుస్తుందండి. మనకి ఇవి మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఇవి యాక్చువల్లీ 1100కి మూడు అండి. మూడు తీసుకునే వాళ్ళకి 1100 ఇస్తాం. సింగిల్ మాత్రం 400 పడిందండి. అంటే మూడు అంటే అమ్ముకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు అనమాట.
ఓకే,
సో వాళ్ళు మాత్రం ఈ స్పెషల్ రేట్స్ ఇస్తాం అనమాట, 1100కి మూడు. బట్ సింగిల్ తీసుకునే వాళ్ళు మాత్రం 400 పడుతుందండి.
1100కి 3. ఓకే,
కలర్స్ చాలా మంచి ఇంగ్లీష్ షేడ్స్ వచ్చినాయి, చాలా మంచి మంచి ఇంగ్లీష్ షేడ్స్ అండి.
అవును. ఓకే, వీటిలో ఏదైనా కలర్ కాంబినేషన్ చూస్తున్నామండి. 1100కి 3, సింగిల్ తీసుకునే వాళ్ళకైతే 400 పడుతుంది. వీటిలో కలర్స్.
కలర్స్ చాలా బాగున్నాయండి.
అవును,
ఇట్లా ఇంకోటి సెకండ్ అండి, ఇంకోటి ఫ్యాన్సీ అండి, ప్లెయిన్ సైజ్ డిజైనర్ బ్లౌజ్.
వీటిలో ఇంకోటి దీనిలో వచ్చి టిష్యూ వస్తుంది, ఇది వచ్చి ప్లెయిన్ వస్తుంది అనమాట శారీ.
ఇది కూడా సేమ్ ఆరెంజ్ వస్తుందండి.
సేమ్ 1100కి 3, సింగిల్ అయితే 400.
ఎస్ మేడం,
ఓకే,
చాలా చక్కగా ఉన్నాయండి.
వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. డార్క్ షర్ట్ ఉంది, లైట్ షర్ట్ ఉంది, ఇదొకటి అండ్ లైట్ గ్రీన్. ఓకే, 1100కి 3, సింగిల్ అయితే 400.
మూడు మేడం. Yes madam.
Next collection ఏంటి సార్?
ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. ఇవన్నీ అంటే మనకి అన్ని సింగిల్ సింగిల్ గా వస్తాయి మేడం.
Okay,
అన్ని 1 1 1 శారీస్ వస్తాయి. ఇవన్నీ 650 నుంచి 750 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
different designs. ఓకే,
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి సింగిల్ రూఫ్ గా ఒక్క రేంజ్ మీద ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ 495కి ఇస్తాం madam. Yes madam,
495 rupees only. Okay, single అయినా కొరియర్ ఉందా సార్?
సింగిల్ కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, చక్కగా షాప్ని విజిట్ చేసి చూసి తీసుకోండి. లేదు లాంగ్ లో ఉన్నా అనుకుంటే కొరియర్ అయినా బుక్ చేసుకోవచ్చు. 495 rupees only.
Yes madam.
Okay, ఇవి కలర్స్.
చూడండి, ఇవి కూడా
ఓకే, వీటిలో ఇంకా శారీస్ అయితే ఉన్నాయండి 495లో.
ఇది సెకండ్ కలర్ అండి. దీని ఇవి ఏమో డిజైన్ బ్లౌజ్ కూడా వచ్చారు వీటికి.
అవునా? ఓకే,
థర్డ్ కలర్ అండి.
ఓకే, బాగుంది సార్. లైన్స్ వచ్చినాయి కదా శారీ మొత్తం
ఎస్ మేడం. ఇది వచ్చి ఫోర్త్ డిజైనర్ శారీ అండి.
ప్లెయిన్.
మంచి క్లాస్ లుక్ ఇస్తాడు.
ఓకే, మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్ అండి.
ఓకే,
సో ఏ సైజ్ తీసుకోండి madam, only 495 madam.
Next collection ఏంటి సార్?
ఇవి డిజైనర్ శారీస్ అండి, పట్టు ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టు అండి.
ఓకే.
చాలా హాట్ కేక్ సేల్స్ అండి. ఇవన్నీ రిచ్ పళ్ళు వస్తాయండి. ఇవన్నీ అంటే మనకి 1000 నుంచి 1200 ఐటమ్స్ అండి.
ఓకే.
సింగిల్ సింగిల్స్ వస్తాయి మేడం ఇవన్నీ. అయితే మనకి సింగిల్ సింగిల్స్ వస్తాయండి, మనకి మంచి ఛాన్స్ రేట్లో వస్తున్నాయి మేడం.
ఓకే,
వీటిలో ఏ శారీ మీరు తీసుకోవచ్చు. కేవలం 650కి ఇస్తాం madam. Yes madam,
650 only. Okay, ఇదో డిజైన్, వీటిలో కలర్స్. నెక్స్ట్ ఇంకొక డిజైన్. 650 కదా sir?
yes madam.
Only 650 rupees అండి. టోటల్గా డిజైన్స్ ఇవి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ శారీస్ అండి. మొత్తం జార్జెట్స్ వస్తాయి, ప్యూర్ 60 గ్రామ్ జార్జెట్స్ అండి. వీటిలో ఒక్క రకం డిజైన్ రాదండి, చాలా రకాల డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
బార్డర్స్ కూడా రకరకాల బార్డర్స్ వస్తాయి. ఇవన్నీ 650 నుంచి 750 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
కొన్ని కొన్ని లెనిన్ కూడా ఉన్నాయి. ఇది లెనిన్ వస్తుందండి, బ్లూ కలర్.
సారీ 475 అండి, 470.
ఇవన్నీ georgette. 475, 475 rupees only. Okay, next ఇది.
డిజైన్స్ చాలా వస్తాయండి,
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఒక రకమైన డిజైన్స్ రావండి,
ఓకే, ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక sari and green colour, bottle green వస్తుంది. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా బాగుందండి. సాటిన్ బార్డర్ వస్తుంది. దీనిలోనే ఇదొక కలర్, ఇదైతే డిజైన్ ఇలా ఉంటుంది. దీనిలోనే బ్లూ కలర్ ఒకటి వచ్చింది అండ్ ఇది ఒక గ్రీన్. నెక్స్ట్ ఇది ఒకటి. చాలా సారీస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి.
చాలా డిజైన్స్ ఉంటాయండి ఇవన్నీ. క్లాత్ అనేది ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఓకే,
చీర నిక్కటిగా 630 శారీ కటింగ్ వస్తుందండి.
ఓకే, ఇది ఒక శారీ.
డిజైన్స్ చాలా వస్తాయి మీకు,
ఇంకొకటి గ్రీన్ కలర్ లో. నెక్స్ట్ గ్రే కలర్, అది కూడా చాలా బాగుందండి.
చాలా హైలైట్ ఫస్ట్ క్వాలిటీ అండి ఇవన్నీ.
ఇలా ఉంటుంది. ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుంది. Next design and green colour.
ఈ మొత్తం చార్ట్ అండి.
ఇవన్నీ. ఓకే
నేవీ బ్లూ ఏ సైజ్ తీసుకోండి 475 మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు నేను చూపేట ఐటమ్ మంచి party wear, daily wear, all item mix అండి.
ఓకే.
ప్యూర్ రేయాన్ క్లాత్ అండి. ఇది ప్యూర్ రేయాన్ క్లాత్, చాలా ఫైన్ క్వాలిటీ.
ఓకే.
300, 250, 450, 500. ఇప్పుడు అన్ని ఒక్కొక్క రకం మంచి బ్రాండెడ్ క్వాలిటీ చూపిస్తాం. బట్ ఏంటంటే మనం ఇవన్నీ ఆఫర్స్ వచ్చినాయి, పెద్ద లాట్ వచ్చింది మేడం మనకి.
ఓకే.
బట్ అంటే సింగిల్స్ మాత్రం ఇవ్వము.
ఓకే.
షాప్ లో ఎవరైనా సరే 9 కానీ ఎనిమిది తీసుకునే వాళ్ళకి అలాంటివి వాళ్ళకే ఇస్తున్నాము, సింగిల్స్ మాత్రం ఇవ్వట్లా. ఇప్పుడు మనకి ఇవన్నీ ఆఫర్స్ లో మంచి ఆఫర్ వచ్చింది.
ఓకే. Umbrella style 1000కి 8.
కేవలం 1000కి 8 ఇస్తున్నాం మేడం. ఎస్ మేడం, 1000కి 8, ప్యూర్ బ్రాండెడ్ టాప్.
ఓకే, చాలా బాగుందండి.
ఇవన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ మేడం. కొన్ని లాంగ్ వస్తున్నాయి, కొన్ని షార్ట్ వస్తాయి. బట్ ఇదేంటంటే మేము ఆన్లైన్ బుకింగ్స్ ఇవ్వట్లేదు మేడం.
ఆన్లైన్ లేదు, షాప్కి వచ్చి తీసుకోవాల్సింది.
ఎందుకంటే ఆన్లైన్ లో సేమ్ కలర్ సేమ్ డిజైన్ అడుగుతున్నారు, అది మాకు సాధ్యం కావట్లా.
అవును.
ఇప్పుడు మీరు ఏదైనా పంపించండి, నాకు పర్లేదు, ఇప్పుడు చూసిన దానిలో మీ ఇష్టం అంటే పంపిస్తా.
Okay.
But same to same అంటే అస్సలు సాధ్యం అవుతుంది మేడం. చూడండి ఎంత లాంగ్ ఉన్నాయో, ఒక్కోటి చాలా లాంగ్ ఉన్నాయండి.
చాలా బాగుందండి.
బట్ ఏంటంటే ఇవన్నీ 300, 350 పై రేంజ్ అండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది సార్, చాలా బాగుంది.
బట్ అన్ని రకాలు వస్తాయి, ఒక రకమనే రాదు.
అవును.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు లాంగ్ వచ్చినాయి, కొన్ని షార్ట్ కూడా చూడండి, ఇప్పుడు షార్ట్ వచ్చింది.
అవును, షార్ట్ లెంత్.
బట్ సైజ్ కూడా ఏంటంటే అన్ని M, L, XL, double XL అన్ని రకాల సైజ్ ఉన్నాయి మా కొట్లో.
ఓకే.
అయితే వీటి చూడండి కొన్ని షార్ట్ వచ్చింది ఇప్పుడు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు నేను ఒక లిమిటెడ్ గానే చూపిస్తాను, అన్ని చూపెట్టలేనన్ని. ఇది ప్యూర్ రేయాన్ లో మంచి క్వాలిటీ అండి, ఫుల్ లాంగ్.
ఓకే, ఇది లాంగ్ వస్తుంది అంబ్రెల్లా ఫ్రాక్,
సో ఏంటంటే ఒక్క రకం రావట్లే దీంట్లో, డిజైన్స్ అన్ని size M, L, XL, double XL చాలా వరకు వచ్చినాయి అలా.
లైట్ కలర్.
ఇప్పుడు ఇది L size అండి,
Okay, బాగుంది ఇదైతే. యాపిల్ కట్ వచ్చింది ఇది.
ఇది డబల్ ఎక్స్ఎల్ వచ్చింది. ఇప్పుడు షార్ట్ వచ్చింది చూడండి, ఇది జీన్స్ మీద వేసుకోవడానికి పనికొచ్చేది.
అవును, జీన్స్ మీద బాగుంటుంది ఇది.
సో ఇట్లా రకరకాలుగా ఒక 250 డిజైన్స్ వచ్చినాయండి మన దగ్గర.
ఓకే, 1000కి 8 అండి. చాలా మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
1000కి ఫుల్ ప్యూర్ మంచి రేయాన్ క్వాలిటీ ఇస్తున్నాడు మనకు చాలా వరకు.
పెద్ద సైజ్ కూడా ఉన్నాయి. Okay, S L M
so చాలా M, L, XL, double XL మా, కానీ ఏమైనా రావచ్చు వీటిలో.
M L X double X. Okay.
ఇప్పుడు చిన్న సైజ్ వచ్చిందని చూడండి, స్మాల్ సైజ్ ఏమైనా రావచ్చు, అదే చెప్తున్నాను కదా మేడం.
ఓహో, భలే ఉంది చిన్న పిల్లలకి. బాగుంది. ఓకే, చిన్న పిల్లలకి నిజంగా డ్రెస్సులు వెతుకుతూ ఉంటారండి, వీళ్ళకి చాలా బాగున్నాయి ఇవైతే. ఇవి కూడా same cost sir?
same Cost అండి ఇవి కూడా.
ఓకే, సో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, అవి కూడా చూద్దాం.
ఇది లాంగ్ అండి, Full long
okay, collar neck వస్తుంది. దీనిలోనే గ్రే కలర్ వచ్చింది ఇది.
గ్రే కలర్,
ఓకే, పాకెట్ కూడా వస్తుందండి గ్రే కలర్ లో.
కింద గ్రే కలర్, ఇంకో పార్టీ వేర్, పార్టీ వేర్ ఇది.
వీటికి పాకెట్ అంటే డిఫరెంట్ మోడల్ అన్నమాట. ఓకే,
వాళ్ళు 1000కి 8లో ఇలాంటి 600 రూపాయల టాప్ అండి యాక్చువల్ చెప్పండి.
వెస్ట్రన్ వేర్ వస్తుంది.
అట్లాంటి మనకి 1000కి 8 ఇస్తానంటే చాలా సూపర్ హాట్ కేక్ ఐటమ్ అండి.
అవును. ఓకే, ఇది కూడా బాగుంది.
సో జనరలీ మోస్ట్లీ అమ్ముకునే వాళ్ళు welcome అండి, ఎక్కువ వస్తారు వాళ్ళు. ఇది ఫుల్ లాంగ్,
అవును, బాగుంది సార్, డిజైన్ కూడా బాగుంది.
ఇది లెనిన్ కాటన్,
ఓకే, ఫ్యాబ్రిక్లు కూడా డిఫరెంట్ ఉన్నాయండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
ఒక్క ఫ్యాబ్రిక్ రాదు మేడం, చెప్తానుగా. రకరకాల ఫ్యాబ్రిక్, రకరకాల క్వాలిటీలు. ఇది షార్ట్
ఓకే, ఇది కూడా బాగుంది. షార్ట్ లెంత్ వస్తుంది, జీన్స్ మీద వాటికి బాగుంటుంది ఇదైతే.
జీన్స్ మీద వాడే
ఓకే, నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. Pink, light pink colour, white and pink వచ్చింది.
చాలా మంచి లాటరీ అండి రియల్ గా చెప్పాలంటే. సో మోస్ట్లీ త్వరగా welcome అవుతే చాలా బాగుంటాయండి ఇలాంటి ఐటమ్స్ అనేది.
ఓకే, సో నెక్స్ట్ ఇది కూడా, ఇది షాప్కి వచ్చి చక్కగా చూసి తీసుకోవడం బెటర్ అండి.
ఒక్క రకమైన లేదండి కొట్లో. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ అండి, మాక్సిమం ప్రీమియం క్వాలిటీ ఉంటాయి.
సైజెస్ కూడా ఉంటాయి కదా, చక్కగా మనకి కావాల్సిన సైజ్.
బట్ అన్ని మాత్రం నేను చూపెట్టలే, ఇలా సెట్ వైజ్ గా వస్తున్నాయండి అన్ని.
ఓకే
సో అన్ని ఓపెన్ చేయాలంటే కష్టం అండి, కనీసం ఒక 250 డిజైన్స్ ఉన్నాయండి. ఒక మీకు ఓన్లీ ఒక శాంపుల్ గా చూపిస్తాను. చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇలా సెట్ వారీగా ఉంటాయి అన్ని.
సో ఏదైనా తీసుకోవచ్చు. 1000కి 8 అండి. 8 అయితే కంపల్సరీ తీసుకోవాలి.
1000కి 8. ఇంకా మీరు కూడా ఒక మంచి పార్టీ వేర్ పీస్. మా షాపు 11 గంటలకి ముందు ఓపెన్ అవుతుంది, దయచేసి ముందు కస్టమర్కి ఆ టైం ముందు రాదండి మేము.
బాగుంది ఇది. ఓకే,
ఇప్పుడు షార్ట్ టాప్
ఇది షార్ట్ వస్తుంది. ఓకే,
XXL bus
hands లోపల ఉంటాయి కొన్ని.
హ్యాండ్స్ లోపల ఉంటే గ్యారంటీ.